అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు మీ జీవితంలోనే అతిపెద్ద శుభవార్త అందుతుంది. దాన్ని విన్న తర్వాత మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఇక మీకు మాత్రం పార్టీల కొరకు ప్రయత్నాలు చేయడం అనేది జరుగుతుంది. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదులుతారు. పోస్ట్ ప్రతిష్ట ప్రభావం పెరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకుంటారు. ఈరోజు రాశి వారిలో మాత్రం స్నేహితులతోటి మంచి సమయం గడిపే అవకాశం లభిస్తుంది. మరియు ఈ రోజు అన్ని జాగ్రత్తగా అన్ని పనులు చేయాల్సి ఉంటుంది. స్టార్ లాగా ప్రవర్తిస్తారు. ఇది యొక్క పరిస్థితి అనేది మీకు అర్థమవుతుంది. కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు తల్లిదండ్రుల గురువుల ఆశీర్వాదం మీకు చాలా బాగా అవసరమవుతుంది. గొప్ప సంపదను కూడా మీరు సొంతం చేసుకోగలుగుతారు. ఈ రోజు రాశి వారు మాత్రం సృజనాత్మకతగా పనులు చేయగలుగుతారు. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. మరియు దాంతో పాటు కూడా మెరుగైన జీవితం అనేది మీకు లభించబోతుంది. ఇక ఈరోజు రాశి వారికి మాత్రం స్టార్ లాగా ప్రవర్తించడం సాధ్యమవుతుంది. ఇది యొక్క పరిస్థితి అనేది మీకు అర్థమవుతుంది. కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకుండా ఉంటేనే మంచిది. కొత్త ఇల్లు, వాహనం కొనుగోలు చేసేటప్పుడు జాగ్రత్త. తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకండి. పెద్దల సూచనలు, సలహాలు పాటిస్తే చాలా మంచిది. ఈరోజు రాశివారు మాత్రం ఎవరైనా సరే మరి ప్రయాణం చేసే సందర్భంలో నల్ల వలలో ఒక నలుపు రంగు వస్త్రంలోంటి మూట కట్టి మీరు ప్రయాణం చేసే సందర్భంలో వెంట తీసుకుని వెళ్ళట కారణంగా మీకు ఎటువంటి హాని ఆపద దరిచేరకుండా ఉంటుంది. అన్ని కూడా శుభాలు కలుగుతాయి. ఏదైనా కొత్త పని చేస్తే దానిలో మీకు అదృష్టం కూడా లభిస్తుంది. దీనివల్ల మీకు చాలా ప్రయోజనం కూడా చేకూరుతుంది. ఈ రోజు మీరు ప్రాపంచిక సుఖాలను, వ్యాపారాన్ని ఆస్వాదిస్తారు. నా వివాహితులకు శుభదినంగా ఉన్న అత్తమామల తరపు నుండి లాభం కూడా పొందగలుగుతారు. దాంతోపాటు ఈ రోజు సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది. ఈ రోజు రాశి వారికి మాత్రం అద్భుతమైనటువంటి ఆర్థిక స్థితిని చూడటం జరుగుతుంది. చాలా ప్రయోజనం కలుగుతుంది. ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది. ఈరోజు మరి ఉద్యోగాలు చేసే వారు కూడా పురోగతిని చూస్తారు. ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారు వాటి విజయం ఖచ్చితంగా సాధిస్తారు. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. మరి దాంతోపాటు కూడా ఈరోజు పని రంగంలో పెద్ద అవకాశం అనేది మీకు రాబోతున్నది. మరియు ఈరోజు రాశి వారు మాత్రము పనిచేసినా కూడా లబ్ధి అనేది వారికి ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి సానుకూల ప్రయోజనాలు వస్తాయి. డబ్బు సంపాదించడానికి అన్ని అవకాశాలు కూడా అందుకుంటారు. పూర్వీకుల నుండి ఆస్తులు అయితే వస్తాయి. మరి ఉద్యోగాలు చేసేవారు మంచి పురోగతిని కూడా సాధిస్తారు. అద్భుత అద్భుతమైన వృత్తిపరమైన అవకాశాలు అనేవి వారికి వస్తాయి. ఈ రోజు నాలుగు రెట్లు లాభాలు అధికంగా సాధించడం జరుగుతుంది. డబ్బు సంపాదించడానికి కూడా మంచి ముఖ్యమైనటువంటి అవకాశాలు అందుకోబోతున్నారు. తగిన ప్రతిఫలాన్ని అందుకుంటారు. ప్రభుత్వం కోసం పనిచేయడంలో విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది.
ఆదాయం కూడా పెరుగుతుంది, గణనీయంగా పెరుగుతుంది. ఈ రోజు ఈ రాశి వారికి మాత్రము ఉద్యోగం చేస్తున్న వారికి, వర్తక వ్యాపారాలు చేసే వారికి బాగా కలిసి వస్తుంది. పనులు సహ ఉద్యోగులు మద్దతు ఉంటుంది. ఉన్నతాధికారులతోటి మన్ననలు పొందుతారు. విదేశాల నుండి కూడా ఈ రోజు మంచి సమయం, మంచి ప్రయోజనం అనేది వారికి లభిస్తుంది. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. వ్యాపారస్తుల వ్యాపారాలు అభివృద్ధి అనేది ఉంటుంది. జీవితంలో ఆనందం అనేది కలుగుతుంది. ఉద్యోగం సంబంధించిన పనులలో విజయం ఖచ్చితంగా సాధిస్తారు. వ్యాపారాల లాభాలు అనేవి ఉంటాయి. ఈ రోజు ఆదాయం పెరగడంతో పాటు ఉద్యోగాల పురోగతి కూడా సాధిస్తారు. కొత్త ప్రారంభాలకు ఇది మంచి సమయంగా ఉంది. ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. అన్ని పనులలో విజయం ఖచ్చితంగా సాధిస్తారు. భాగస్వామి నుండి మద్దతు అనేది లభిస్తుంది. భూమి, భవనం, వాహనంలో ఆనందం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ సూచనలు ఉన్నాయి. కుటుంబ సమస్యలు అయితే పరిష్కార దిశలో సాగుతున్నాయి. భార్యాభర్తల మధ్య వివాదాలు పరిష్కారంగా ఉంటాయి. మంచి సమయం గడిపే అవకాశం వారికి లభిస్తుంది. మరియు చిన్నపిల్లల అనారోగ్య సమస్యల కొరకు మందులను సేకరించవలసి ఉంటుంది. ఉన్నటువంటి అనారోగ్య సమస్యల నుండి వారికి ఉపశమనం లభిస్తుంది. అయితే ఈరోజు గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా గచ్చు మీద నడిచేటప్పుడు, మెట్ల పైన నడిచేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇంటి నుండి సాయంత్రం పూట మరి బయట వెళ్లకుండా ఉంటేనే మంచిది. ఇంటి గడప దాటకుండా ఉంటేనే మంచి సమయంగా ఉంటుంది. మరియు ఈ రోజు తగిన విశ్రాంతి కూడా తీసుకోవాల్సి ఉంటుంది. మరియు సమతుల ఆహారాన్ని సేకరించాలి. మరియు ఈ రోజు అన్నదానం చేయటం వలన దోష నివారణ జరుగుతుంది, శుభాలు కలుగుతాయి. మరియు వారికి ఉన్నటువంటి నరదృష్టి అనేది తొలగించబడటం అనేది జరుగుతుంది. ఈరోజు మరి ఈ రాశి వారికి లక్కీ సంఖ్య కనుక చూసినట్లయితే మరి ఈ రోజు లక్కీ సంఖ్య పదకొండు మరియు లక్కీ కలర్ అయితే బ్రౌన్ కలరు. పరిహారంలో మరి ఈ రోజు రాశి వారు మాత్రము మరి రాఘవేంద్ర స్వామి ఆలయ దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. రాఘవేంద్ర స్వామి స్తోత్రాలను పఠించాలి. చాలా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.